మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లికి government నుంచి మెసేజ్ వచ్చిందంట, టెక్స్ట్ మెసేజ్.
హ్మ్.
4 డేస్ తర్వాత అసైన్‌మెంట్ బుక్ అయింది మీది. 4 డేస్ తర్వాత సచివాలయానికి రమ్మని.
హ్మ్.
ఏంటి, ఏం చేయాలి ఇప్పుడు? సచివాలయానికి దేనికది?
వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేశారు కదండీ!
ఆ! ఆ! ఆ!
దానికి exam పెడుతున్నారు.
ఓకే.
హ్మ్.
ఓకే. మరి ఎగ్జామ్‌కి మేమంటే ఏమన్నా తీసుకెళ్ళాలా? ఎలాగా ఏం చేయాలి?
ఏం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు.
ఆ!
కానీ ఒక 48 అవర్స్ ముందే వాళ్ళు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయాలి.
ఓకే. రిజిస్ట్రేషన్ చేయాలా?
హ్మ్.
అది ఎలా చేయాలి?
kaushalam.ap.gov. అని website ఉంటది.
ఆ!
ఆ వెబ్‌సైట్‌కి వెళ్ళంగానే అక్కడ రిజిస్టర్ అని ఉండిద్ది. ఫర్ గ్రాడ్యుయేట్స్ అని ఉండిద్ది.
ఓకే. హ్మ్.
అప్పుడు ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళి గ్రాడ్యుయేట్ మీద సెలెక్ట్ చేసి ఆధార్ నంబర్ ఎంటర్ చేయమని అడిగిద్ది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆధార్ నంబర్ ఎంటర్ చేయంగానే ఆధార్‌కి లింక్ అయిన మొబైల్‌కి ఓటీపీ వచ్చిద్ది.
హ్మ్.
ఆ మొబైల్ ఎంటర్ చేయాలి.
హ్మ్.
ఎంటర్ చేయంగానే ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోమనిద్ది.
హ్మ్.
స్ట్రాంగ్ పాస్వర్డ్ అంటే అదే మంచి క్యాపిటల్ లెటర్ ఒకటి, లెటర్ ఒకటి, స్పెషల్ క్యారెక్టర్ ఒకటి, అలా ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ తర్వాత మెయిల్ ఐడి కూడా అడుగుతది. మెయిల్ ఐడి కూడా చెక్ చేసుకోవాలి, అది వెరిఫై చేసుకోవాలి.
హ్మ్. ఆ!
ఈ వెరిఫికేషన్స్ రెండు అయిపోతాక తనకు లాగిన్ సక్సెస్ఫుల్గా క్రియేట్ అయింది.
హ్మ్.
ఇక్కడతో రిజిస్ట్రేషన్ అయిపోతుంది.
హ్మ్.
రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత తను లాగిన్ అవ్వాలి.
హ్మ్.
లాగిన్ అయిన తర్వాత కూడా అక్కడ మనల్ని information అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఏమని అడుగుతుంది అంటే, మీరు అక్కడ ఫస్ట్ ఒక సర్వే అడిగిద్ది, మీరు రెడీగా ఉన్నారా లేదా జాబ్ చేయడానికి.
హ్మ్.
అంటే కొంతమంది ఏంటంటే వేరే జాబ్స్ చేస్తూ ఉంటారు, దీనికి రెడీగా ఉండరు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని అది అడుగుతుంది, ఇప్పటికిప్పుడు రెడీగా ఉన్నారా లేదా అని అడుగుతుంది.
అంటే 30 డేస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెడీనెస్ మనకి ఇష్టం వచ్చినట్టు మన అవైలబిలిటీని బట్టి పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ రెడీనెస్ ఏంటంటే ఇప్పటికిప్పుడు కొంతమంది కంపెనీస్కి ఇప్పటికిప్పుడు ఎంప్లాయీస్ కావాల్సి వస్తారు కదా, దానికోసం ఆ రెడీనెస్ సర్వే ఒకటి అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని కంప్లీట్ చేయాలి.
ఓకే. హ్మ్.
దాన్ని కంప్లీట్ చేసిన తర్వాత బేసిక్ information ఉంటుంది. బేసిక్ ఇన్ఫర్మేషన్లో ఏంటంటే అమ్మాయి పేరు, ఈ అమ్మాయి స్టడీ గురించి అడుగుతుంది, ఈ అమ్మాయి లోకాలిటీ ఎక్కడ ఉంటుంది, నివాసం ఎక్కడ ఉంటుంది, ఏంటి, father name, mother name, mail ID, ఇవే బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎడ్యుకేషన్ డీటెయిల్స్లో అదే మనం ఏం చదువుకున్నాం, ఏంటి స్పెషలైజేషన్స్ ఏంటి, ఇవి ఎంటర్ చేయాలి.
హ్మ్.
బేసిక్ డీటెయిల్స్ అయిపోయిన తర్వాత మనకి ఏమన్నా ప్రొఫెషనల్ స్కిల్స్ ఉన్నాయా అంటే ఏమన్నా అంతకుముందు ఏమన్నా జాబ్ ఎక్స్పీరియన్స్ ఉందా, ఆ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ జాబ్ ఎక్స్పీరియన్స్ పెట్టొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనకి ఏమైనా సర్టిఫికెట్స్ వచ్చున్నాయా, కొంతమంది ఏదో ఒక కాంపిటీషన్లో పాల్గొంటారు, ఆ సర్టిఫికెట్స్ అన్ని కూడా ఎంటర్ చేసుకోవాలి.
అదేలే. అవునవును. హ్మ్. హ్మ్.
అదైతే మనం ప్రాజెక్ట్ వర్క్ చేస్తాం కదా, గ్రాడ్యుయేట్స్ అప్పుడు బీటెక్లో వాటిలో ప్రాజెక్ట్స్ చేస్తుంటాం కదా, ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఈ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మనకి సిస్టమే ఆటోమేటిక్గా రెజ్యూమ్ జనరేట్ చేసిద్ది.
ఓకే. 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 మనం ఇచ్చిన డేటాతో ఒక రెజ్యూమ్ క్రియేట్ చేస్తుంది. హ్మ్.
ఈ ప్రాసెస్ మొత్తం వీళ్ళు 48 అవర్స్ టెస్ట్ రాయడానికి 48 అవర్స్ వీళ్ళు ముందుగానే పూర్తి చేసి ఉండాలి.
ఓకే. ఓకే. మరి రిజిస్ట్రేషన్ అయిపోయాక ఇంకేం చేయాలి? ఇప్పుడు ఎగ్జామ్‌కెళ్ళేటప్పుడు ఈటి జిరాక్స్‌లు గాని, క్యాస్ట్, ఇన్‌కమ్, ఆధార్ కార్డ్‌లు ఏమైనా డాక్యుమెంట్స్ జిరాక్స్ తీసుకెళ్ళాలా?
ఆహా, ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు exam.
ఏం అవసరం లేదా? అవునా? హ్మ్.
డైరెక్ట్‌గా ఎగ్జామ్‌కి వెళ్ళిపోవచ్చు తను. జస్ట్ ఆధార్ కార్డ్ తీసుకొని వెళ్తే సరిపోతుంది.
ఆధార్ కార్డ్ ఒరిజినల్స్ తీసుకెళ్ళా?
అవసరం లేదు. కానీ తీసుకెళ్తే సరిపోతది.
ఓకే. హ్మ్.
ఎగ్జామ్‌కి వాళ్ళు చెప్పిన టైం కాకుండా ఒక 15 మినిట్స్ బిఫోర్ వెళ్తే మంచిది.
అవునా?
అంటే అక్కడికి వెళ్ళాక సెట్ అంటే మనం ఏంటంటే కెమెరా సచివాలయం వాళ్ళు అన్నీ సెట్ చేసి పెడతారు ఎగ్జామ్‌కి.
ఓకే.
కానీ మనం కూడా చెక్ చేసుకోవాలి.
ఆహా!
హ్మ్.
ఇప్పుడు నాతో పాటు ఎంతమంది రాస్తారు ఎగ్జామ్స్ అది?
ఓన్లీ సచివాలయంలో ఒక్కళ్ళే రాస్తారు.
అవునా?
సచివాలయంలో ఓన్లీ 2 స్లాట్సే. మార్నింగ్ 11 to 12 ఒకరికి ఎగ్జాము, 3 to 4 ఇంకొకరికి ఎగ్జామ్.
ఓకే. ఆ! అవునా?
మీతో ఒక్కళ్ళే ఎగ్జామ్ రాస్తారు.
ఒక్కళ్ళేనా ఎగ్జామ్ రాసా?
డిఫరెంట్ సచివాలయాలు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ రాస్తారు.
ఓకే.
మన సచివాలయంలో మనం ఒక్కళ్ళే రాస్తాం.
ఓకే. మనతో పాటు ఎవరు రాయరైతే.
ఎవ్వరు రాయరు ఎగ్జామ్.
ఆహా!
ఎందుకంటే ఒక్కొక్క సచివాలయానికి కెమెరా అదే వెబ్ కామ్ ఒకటి, మైక్రోఫోన్ ఒకటి ఇచ్చారనమాట.
హ్మ్. ఓకే.
మనం అవి పెట్టుకొని ఎగ్జామ్ రాస్తాం.
ఓకే. ఎగ్జామ్ ఏమేమి రాయాలి? ఎలాగే ప్రిపేర్ అవ్వడానికి ఏమన్నా చెప్పవా?
ఎగ్జామ్ ఒక 1 అవర్ ఉంటుందండి. 1 అవర్ వచ్చేసరికి 45 మినిట్స్ వచ్చేసరికి skilltest, 15 minutes వచ్చేసరికి కమ్యూనికేషన్ టెస్ట్, అంటే మన ఇంగ్లీష్ స్కిల్స్ చూస్తారు.
ఆ! okay. ఓకే.
45 మినిట్స్ వచ్చేసరికి యాప్టిట్యూడ్ అడుగుతారు.
ఆ!
క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అంటే మ్యాథ్స్కి సంబంధించిన మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం కదా, పర్సంటేజెస్ ఒకటి, అలా ఇంట్రెస్ట్, వడ్డీ, simple interest, compound interest, clocks, ఇలా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో ఉంటుంది.
ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత రీజనింగ్, మనం ఎలా థింక్ చేస్తున్నాము రీజనింగ్, ఆ రీజనింగ్ ఉంటుంది.
హ్మ్. అవునవును. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చేసరికి ఏమన్నా డేటా ఇంటర్ప్రిటేషను.
హ్మ్. అంటే?
డేటా ఇంటర్ప్రిటేషన్ అంటే మనం బార్ గ్రాఫ్లు, ఈ గ్రాఫ్లు, ఆ గ్రాఫ్లు అవి ఉంటాయి కదా, అవి Data interpretation.
ఆ! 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 హ్మ్.
ఆ తర్వాత బేసిక్ information సంబంధించి, కంప్యూటర్ సంబంధించిన బేసిక్ information ఇలా అడుగుతారు.
హ్మ్. ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్గా 45 మినిట్స్లో ఎగ్జామ్ పెడతారు.
ఈ ఈ 3 కలిపి 45. ఓకే. అంటే ఒక్కోటి 15 మినిట్స్ కింద 45 మినిట్స్.
అంటే డివైడ్ అయితే చెప్పలేదు, సపరేట్ సపరేట్గా మేము ఇలా డివైడ్ చేస్తాం, ఇన్ని మార్క్స్ కేటాయిస్తాం అనేది చెప్పలేదు.
ఆహా!
ఇవి టాపిక్స్ ఉంటాయని మాత్రమే చెప్పారు.
ఓకే.
45 మినిట్స్ ఆ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ స్టార్ట్ అవుతుంది. 15 మినిట్స్ ఉంటుంది.
ఓకే. ఓకే. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏమన్నా మాట్లాడాలా? లేకపోతే?
ఖచ్చితంగా ఒక 3 క్వశ్చన్స్ ఇస్తారు, దాన్ని మనల్ని మాట్లాడమంటారు. మినిమం 30 సెకండ్స్ అన్నా మాట్లాడాలి.
ఓకే. అంటే ఆ 3 క్వెషన్స్‌కి మీద మనం 15 మినిట్స్ మాట్లాడాలి ఇంగ్లీషు.
మనం మనం మాట్లాడిన దాన్ని బట్టి మన ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయి అనేది కంపెనీస్ టెస్ట్ చేస్తాయి.
ఓకే. మన కమ్యూనికేషన్ స్కిల్స్. ఓకే. ఇప్పుడు నేనేమన్నా హెల్ప్ తీసుకోవడం గాని, గూగుల్‌లో సెర్చ్ చేయటం గాని అలాంటివి చేసుకోవచ్చా?
అలాంటివి ఏమీ చేయకూడదు.
అవునా?
ఎగ్జామ్ రాసేటప్పుడు ఎవరు వచ్చినా హెల్ప్ చేయడానికి ఉండదు. ఇది చాలా స్ట్రిక్ట్గా గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది.
హ్మ్.
మనకు మైక్రోసెట్ ఇస్తుంది, వెబ్ కామ్ పెడుతుంది, ఎవరు హెల్ప్ తీసుకోకూడదు.
ఓహ్! ఓకే.
ఇప్పుడు ఇది ఎలా అయితే రైల్వేస్కి, బ్యాంక్స్కి ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు కదా, అట్లా ఇది కూడా చాలా స్ట్రిక్ట్గా కండక్ట్ చేస్తున్నారు.
హ్మ్. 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 ఓకే.
మనం ఒక్కళ్ళమే కనిపెడాలి, ఎవరు హెల్ప్ కనిపించకూడదు.
హ్మ్.
ప్లస్ మన ట్యాబ్స్ కూడా సెర్చ్ చేయడం కానీ గూగుల్ అవి ఇవి చేయకూడదు.
హ్మ్. ఓకే. అంటే విండోస్ ఫిట్ చేయటం.
2-3 విండోస్ స్ప్లిట్ చేయటం ఇవేమీ చేయకూడదు.
ఆ! హ్మ్. హ్మ్.
2-3 ట్యాబ్స్ ఓపెన్ అయినా ఆటోమేటిక్గా ఎగ్జామ్ లాక్ అయిపోతుంది, మనకే పడుతుంది ఆ ఎఫెక్ట్ వచ్చేసరికి.
హ్మ్. ఓకే.
రిస్క్ ఏమి చేయకూడదు, మనకు వచ్చింది అక్కడ పెట్టడమే.
ఓకే. ఓకే. హ్మ్.
అలా 1 అవర్ ఎగ్జామ్ కంప్లీట్ చేసి రావాలి.
మనం ఎగ్జామ్ రాసాం కదా! దాని రిజల్ట్స్ పరిస్థితి ఏంటి? అవి ఎలాగా తెలుసుకోవటం మనం?
ఇప్పుడు మనం లాగిన్ చేసుకున్నాం కదండి, ఆ లాగిన్ ఓపెన్ చేసుకుంటే మన ర్యాంక్ ఏంటి, మన పర్ఫార్మెన్స్ ఏంటి అంతా దాంట్లోనే ఓపెన్ అయిపోతాయి.
హ్మ్. ఓకే. ఆ రోజే వచ్చేస్తాయా?
ఆ రోజే వచ్చేస్తాయి.
ఓకే. హ్మ్.
మన ర్యాంకు, మన పర్ఫార్మెన్స్ అంటే ఆ టైంలో చాలా సచివాలయాలు ఎగ్జామ్స్ రాస్తారు కదా, వాళ్ళతో కంపేర్ చేసి మన ర్యాంక్ ఇస్తాడు.
అవునవును. ఆ! ఆహా!
మన ర్యాంకు, మన కమ్యూనికేషన్ స్కిల్స్ సంబంధించి ఒక ర్యాంకు అవి ఇచ్చేస్తాడు.
ఆ!
ఇచ్చేస్తాడు. ఇది ఈ డేటా మొత్తాన్ని కూడా గవర్నమెంట్ ఏంటంటే కంపెనీస్ పంపించేసింది. తర్వాత కంపెనీ హెచ్ఆర్ వాళ్ళు ఇవన్నీ చెక్ చేసుకుంటారు.
హ్మ్.
మన పెర్ఫార్మెన్స్ కనుక నచ్చినట్లయితే వాళ్ళే మనకు కాంటాక్ట్ అవుతారు.
హ్మ్.
త్రూ మెయిల్ కానీ ఇది ఫోన్ ద్వారా కానీ కనెక్ట్ అవుతారు.
ఓకే. హ్మ్.
కనెక్ట్ అయ్యి మీకు మీరు నచ్చారు, మేము మిమ్మల్ని ప్లేస్ చేస్తున్నాము అని చెప్పి మెయిల్ పెడతారు.
హ్మ్.
మళ్ళీ మీకు ఇక్కడ జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉందా లేదా, మీకు ఇంత శాలరీ ఇస్తాము, ఇవన్నీ కూడా వాళ్ళు మనకు కాంటాక్ట్ అవుతారు. కాంటాక్ట్ అయ్యి ఆ తర్వాత వాళ్ళు ప్లేస్మెంట్ ఇస్తారనమాట.
ఓకే. హ్మ్. ఇప్పుడు నాకో డౌటొచ్చింది. ఒకవేళ నాలాంటి డుబ్కి క్యాండిడేట్‌లు ఫెయిల్ అయితే జాబ్ రాపోతే?
అయినా కానీ ప్రాబ్లం లేదు.
అవునా?
గవర్నమెంట్ దీనికి కూడా ఒక ఆపర్చునిటీ ఇచ్చింది.
ఓకే.
మన లాగిన్ అనేది కంటిన్యూషన్ ప్రాసెస్లో ఉంటుంది అనమాట.
ఏది మనం మొదట రిజిస్ట్రేషన్ ఆ!
కౌశలంలో రిజిస్టర్ అయ్యే లాగిన్ ఉన్నాయి కదా, లాగిన్ పాస్వర్డ్ కంటిన్యూషన్గా ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
మనకు కనుక జాబ్ వచ్చేసింది అనుకోండి, ప్లేస్డ్ అని పెట్టేస్తాము, ఇంకా మనకి ఏ అసెస్మెంట్స్ రావు.
ఆ! ఆ! ఆహా!
కానీ మనం అది పెట్టలేదు అనుకుంటే కనుక గవర్నమెంట్ మనకి ఏంటంటే డైలీ లాగిన్ అయితే ఒక 10 పాయింట్స్ ఇస్తుంది.
ఆ! ఓకే.
మళ్ళీ ఆ తర్వాత మనం ఏం చేయాలి అంటే దాంట్లోనే కొన్ని కోర్సెస్ ఇస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మన సబ్జెక్ట్ని బేస్ చేసుకొని కొన్ని కోర్సెస్ ఇస్తుంది.
ఓకే. ఆ! హ్మ్.
ఆ కోర్సెస్ కంప్లీట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అసెస్మెంట్ కూడా పెడుతుంది. ఆ అసెస్మెంట్ కూడా కంప్లీట్ చేసి మనకి ఏ అయితే స్కిల్స్ తక్కువ ఉన్నాయో అవన్నీ కూడా పెంచుకుంటూ ఉండొచ్చు.
ఆహా! ఓకే.
పెంచుకొని మన లాగిన్ డీటెయిల్స్ వీటన్నిటిని కూడా లింక్డ్ ఇన్కి లింక్ చేసిద్ది అనమాట.
ఓకే. లింక్డ్ఇన్ గాని ఇలా జాబ్ సైట్స్.
జాబ్స్ సైట్స్ ఏవైతే ఉంటే వాటికి మన ప్రొఫైల్ లింక్ చేసిద్ది. అప్పుడు కూడా మన కంపెనీస్ కాంటాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. ఆహా!
ఇది కంటిన్యూషన్ ప్రాసెస్. మన స్కిల్స్ పెంచుకుంటూ ఉంటే కంపెనీస్ మన కాంటాక్ట్ అయ్యే పర్సంటేజ్ కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట.
ఓకే. మనం ఆ లాగిన్‌లో ఎప్పుడైతే ప్లేస్‌మెంట్ అని పెడతామో అప్పుడు దాకా కంటిన్యూయస్ కోర్స్ వస్తూనే ఉంటాయి.
మనకి కోర్సెస్ వస్తాయి. కోర్సెస్ కంటిన్యూస్ ప్రాసెస్.
కంటిన్యూయస్ ప్రాసెస్. అంటే ఇది ఒక ఇన్‌స్టిట్యూట్ లాగా.
ఇన్స్టిట్యూట్ లాగా గవర్నమెంట్ అసలు అన్ఎంప్లాయిడ్కి మంచి ఛాన్స్ ఇస్తుంది.
ఓకే. అవును. చూసారు కదా! వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. అదే అండి. మన సచివాలయంలోని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. రీసెంట్‌గా ఎవరైతే పాస్ అవుట్ గాని, రీసెంట్ ఫైనల్ ఇయర్ ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ఆపర్చునిటీ వాళ్ళకిచ్చారు.
వాళ్ళకి ఫస్ట్
ఇప్పుడు ఫస్ట్ టర్మ్ అయితే వాళ్ళకిచ్చారు.
ఈ డిసెంబర్ 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అందరూ త్వరపడండి.
ఎవరికైతే మెసేజ్‌లు వచ్చినాయో వాళ్ళైతే 48 అవర్స్ బిఫోర్ ఈ రిజిస్ట్రేషన్ లాగిన్ చేసుకోండి. మస్ట్ అండ్ షుడ్‌గా దీన్ని మిస్ చేయొద్దు. మిస్ చేస్తే మళ్ళీ మీరు సెకండ్ స్లాట్‌కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇలాంటి మిస్టేకులు చేయొద్దు. ఎగ్జామ్స్ కూడా ఎలా రాయాలో చెప్పాము, అలాగే చేయండి. ఒకవేళ మీరు చేయకపోయినా మీ దగ్గరికి ఎవరన్నా వచ్చినా కూడా రానియద్దు, మిస్టేకులు చేయొద్దు. దీనివల్ల ఎందుకు మనకు వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోవద్దు. All the best for the all job
All the best for all the job aspirants.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.